నమస్తే మిత్రులారా, TGPSC నుంచి ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. మనకు HWO ఎగ్జామ్కు సంబంధించినటువంటి ప్రాథమిక కీ, అదేవిధంగా రెస్పాన్స్ షీట్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. అయితే TGPSCకి సంబంధించినటువంటి వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత candidates response sheet and along with preliminary key అనేటువంటిది ఇక్కడ ఉంది. దానిపైన క్లిక్ చేస్తామండి. దానిపైన క్లిక్ చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అడుగుతుంది మనందరికీ. అయితే దీంట్లో మనము TGPSC ID అనేటువంటిది మనకు ఉంది కదా, అది ఐడి, అదేవిధంగా హాల్ టికెట్ నెంబరు, అదే రకంగా డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది, తర్వాత క్యాప్చా ఇచ్చారు. ఆ క్యాప్చా అనేటువంటి దానికి క్లిక్ చేసిన తర్వాత గెట్ డేటా అనే దానిపైన క్లిక్ చేస్తే మనకు సంబంధించినటువంటి ఆ రెస్పాన్స్ షీట్ అనేటువంటిది వస్తుంది. అదేవిధంగా మనకు ఎన్ని మార్కులు వచ్చాయనేటువంటిది మనం కామెంట్ అయితే చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఒక్కసారి మీకు వచ్చినటువంటి మార్క్స్ అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అనేటువంటిది మనం జోన్ వారీగా చూసుకున్నప్పుడు తప్పకుండా దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ చేస్తాం కాబట్టి ఈ సర్వేలో తప్పకుండా మీరు కామెంట్ రూపంలో మీ మార్క్స్ తెలియజేయండి, అదేవిధంగా కేటగిరీ తెలియజేయండి. దాంతోపాటుగా మీరు ఏ జోన్కు సంబంధించినటువంటి వాళ్ళు అనేటువంటిది కూడా కంపల్సరీ తెలియజేస్తే దానికి సంబంధించినటువంటి సర్వే చేసిన తర్వాత మీకు అందించడం అనేటువంటిది జరుగుతుంది. సో ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.